హాయ్, హలో, నమస్తే. VZM FAMOUS TV, నేను మీ సత్య. డిఎస్సి పరీక్షల షెడ్యూల్ మార్పు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఉపాధ్యాయ నియామకం కోసం నిర్వహిస్తున్న డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూలును రాష్ట్ర ప్రభుత్వం మార్చింది. ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఈ పరీక్షలు నిర్వహించేలా నూతన షెడ్యూలును రూపొందించినట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ గారు తెలిపారు. రాత్రి ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి గతంలో నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దీనితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. టెట్ పరీక్షలను కూడా నిర్వహించడం జరిగింది, నిర్వహించేసింది. ఈ నెల పదిహేను నుంచి ఉపాధ్యాయ నియామకం కోసం డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉంది. కానీ టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్షకు నాలుగు వారం సమయాలు నాలుగు వారాల సమయం ఉండాలని హైకోర్టు ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో డిఎస్సి పరీక్ష షెడ్యూల్లో మార్పులు చేస్తూ నూతన షెడ్యూల్ రూపొందించామని సురేష్ కుమార్ గారు వెల్లడించారు. ఏప్రిల్లో ఐఐటి, జేఈ తదితర ఎంట్రన్స్ పరీక్షలు ఉండడంతో పరీక్ష కేంద్రాలు అందుబాటులో లేకపోవడం వల్ల మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఉపాధ్యాయ నియామక పరీక్షలు నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించామని ఆయన చెప్పారు. అభ్యర్థులు పరీక్షలకు సిద్ధం కావడానికి తగినంత సమయం ఇస్తూ నూతన షెడ్యూలును రూపొందించామని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన చెప్పడం జరిగింది. అయితే నూతన డిఎస్సి నూతన షెడ్యూల్ వివరాలు ఏ విధంగా ఉన్నాయి? మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడు వరకు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడు వరకు రోజుకు రెండు సెషన్ల చొప్పున పది సెషన్లలో సెకండరీ గ్రేడ్ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. అంటే ఎస్జిటి పరీక్షలు అనేవి ఉండబోతున్నాయి. అదేవిధంగా ఏప్రిల్ ఏడున ఏప్రిల్ ఏడున టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులకు ప్రాథమిక పరీక్ష అయిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహిస్తారు. అదేవిధంగా ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు school assistants, T G T, P G T, physical directors, principal పరీక్షలను నిర్వహిస్తారు. అదేవిధంగా మార్చి ఇరవై మార్చి ఇరవై నుంచి పరీక్ష రాయడానికి అభ్యర్థులకు సెంటర్లను ఎంచుకోవడానికి వెబ్ ఆప్షన్లు ఇస్తారు. అదేవిధంగా మార్చి ఇరవై ఐదు నుంచి మార్చి ఇరవై ఐదు నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హత కలిగిన అభ్యర్థులు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులు కారని హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో గతంలో ప్రకటించిన జీవో లెవెల్లో అర్హతలు మారుస్తూ కొత్తగా జీవో ఇరవై రెండును గురువారం నుంచి అమల్లోకి తెచ్చారు. ఇందుకు సంబంధించిన వివరాలను వెబ్సైట్లో చూసుకోవచ్చని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలియజేయడం జరిగింది. సో ఆల్ the best అండి. అందరూ ప్రిపరేషన్ గట్టిగా స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్కరూ ఉద్యోగాన్ని పొందాలని మనస్ఫూర్తిగా మా VZM FAMOUS TV కోరుకుంటుంది. Thank you thank you for watching. Please like, share, comment and subscribe. VZM FAMOUS T V. నేను మీ సత్య. జై హింద్.